Praise the Lord. కృప కనికరములు కలిగినటువంటి మహోన్నతునికి ప్రార్థన.
స్తోత్రం ప్రభా. యేసు ప్రభు నీకే వందనాలు రాజు నాయన ప్రభా. ఈ ఉదయకాలం నాయన ప్రభా, నా ప్రార్థన నాయన ప్రభా మీ సన్నిధి వైపు చేర్చుకొని రాజు నాయన ప్రభా. యేసు ప్రభు నీకే వందనాలు రాజు నాయన ప్రభా. అయ్యా ఈ లోకమంతా నాయన ప్రభా మారాల రాజు నాయన ప్రభా. యేసు ప్రభు నీకే వందనాలు రాజు నాయన ప్రభా. మీ ఆత్మ చేత నాయన ప్రభా మీరు నడిపించండి రాజు నాయన ప్రభా. అయ్యా నాయన ప్రభా యేసు ప్రభు నీకే వందనాలు రాజు నాయన ప్రభా. వాళ్ళకి నిజమైన దేవుడు అంటే తెలియాల రాజు నాయన ప్రభా. ఈ ప్రపంచం అంతా నాయన ప్రభా మారు మనసు పొంది నాయన ప్రభా మీ సన్నిధిలో ఉండాల రాజు నాయన ప్రభా. యేసు ప్రభు నీకే వందనాలు రాజు నాయన ప్రభా. అయ్యా ఎంతో మంది బిడ్డలు నాయన ప్రభా, అయ్యా నాయన ప్రభా భూమి పైన ఉంటున్నారు రాజు నాయన ప్రభా. వాళ్ళకి నాయన ప్రభా నిజమైన దేవుడు అంటే తెలియదు రాజు నాయన ప్రభా. అటువంటి బిడ్డలకి నాయన ప్రభా మీరు తెలియపరచండి రాజు నాయన ప్రభా. యేసు ప్రభు నీకే వందనాలు రాజు నాయన ప్రభా. నేను ఇక్కడ కూర్చొని ప్రార్థిస్తున్నా రాజు నాయన ప్రభా. అయ్యా మీ ఆత్మ చేత నడిపించండి రాజు నాయన ప్రభా. ఈ ఉదయకాలం ప్రార్థన నాయన ప్రభ మీ సన్నిధి వైపు చేర్చుకోమని చిన్ని ప్రార్థన యేసు క్రీస్తు నామములో ప్రార్థన నామ తండ్రి, ఆమేన్.
తన ప్రజలను విడువని మహోన్నతుడైన దేవునికి శాశ్వత కాలము మహిమ కలిగి ఉండును గాక. ఆమేన్, ఆమేన్.